ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
Jubilee hills ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించింది. కాంగ్రెస్ విజయ భేరి మోగించింది. భారీ మెజార్టీతో నవీన్ యాదవ్ గెలుపు సాధించారు. దాదాపు పాతిక వేల మెజార్టీతో నవీన్ యాదవ్ విజయం సాధించారు. రౌండ్ రౌండ్కి తన మెజార్టీ పెంచుకున్న పరిస్థితి ఉంది. మొదటి రౌండ్ నుంచి మొదలుకుని చివరి రౌండ్ వరకు తన ఆధిక్యాన్ని పెంచుకుంటూ పెంచుకుంటూ నవీన్ యాదవ్ ముందుకెళ్లిన పరిస్థితి ఉంది. అద్భుతమైనటువంటి విజయం. గతంలో jubilee hills నియోజకవర్గంలో ఏ అభ్యర్థికి రానటువంటి ఒక గొప్ప విజయం లభించిన పరిస్థితి ఉంది. ఇది కాంగ్రెస్ పాలనకు, కాంగ్రెస్ ప్రభుత్వ పాలనకు ఒక రెఫరెండంగా చూడాల్సినటువంటి అవసరం ఉందని కాంగ్రెస్ నాయకులు చెప్తా ఉన్నారు. పది సంవత్సరాల పాటు ఇక్కడ కాంగ్రెసే ఉంటుంది. నవీన్ యాదవ్ యువకుడు, బీసీ మీద నమ్మకం పెట్టుకున్నారు ప్రజలు. ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం మీద నమ్మకం పెట్టుకున్నారు కాబట్టి ఇంత గొప్ప విజయం అందించారని కాంగ్రెస్ నేతలు చెప్తున్నారు. ఈ వీడియోలో నేను మీకు ప్రతి రౌండ్కి ఏ రౌండ్లో ఎంత ఆధిక్యాన్ని ప్రదర్శించారు నవీన్ యాదవ్ అనేది కూడా క్లియర్గా మీకు వివరించే ప్రయత్నం చేస్తాం. ప్రతి దశలో కూడా పోటీ ఇవ్వలేకపోయింది బీఆర్ఎస్ పార్టీ. ముందు నుంచి కూడా బీఆర్ఎస్ గెలుస్తుందని చెప్పి వాళ్ళు ధీమా వ్యక్తం చేసినప్పుడు కూడా మొదటి రౌండ్ నుంచే తేలిపోయింది. మొదటి రౌండ్లో నలభై ఏడు ఓట్ల ఆధిక్యం వచ్చేసరికి బీఆర్ఎస్ కొంత హోప్స్ పెట్టుకున్న పరిస్థితుంది. నలభై ఏడు కాబట్టి నెక్స్ట్ రౌండ్లో ఆ నెక్స్ట్ రౌండ్లో మనం పుంజుకుంటామని చెప్పి హోప్ పెట్టుకున్నారు. కానీ ప్రతి రౌండ్లో కూడా నవీన్ యాదవ్ గట్టిగా దెబ్బ కొట్టినటువంటి పరిస్థితి ఉంది. తన ఆధిక్యాన్ని రౌండ్ రౌండ్కి పెంచుకున్నారు. మొదటి రౌండ్లో నలభై ఏడు వస్తే రెండో రౌండ్లో రెండు వేల తొమ్మిది వందల తొంభై ఐదు ఓట్ల ఆధిక్యం. ఇక మూడో రౌండ్లో రెండు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది ఓట్ల ఆధిక్యం. నాలుగో రౌండ్లో మూడు వేల ఐదు వందల యాభై ఎనిమిది ఓట్ల ఆధిక్యం. ఐదో రౌండ్లో మూడు వేల నూట డెబ్బై ఎనిమిది ఓట్ల ఆధిక్యం. ఆరో రౌండ్లో రెండు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఓట్ల ఆధిక్యాన్ని సాధించారు నవీన్ యాదవ్. ఇక ఏడో రౌండ్లో నాలుగు వేల ముప్పై ఓట్లు, ఎనిమిదవ రౌండ్లో పద్దెనిమిది వందల డెబ్బై ఆరు ఓట్ల ఆధిక్యం. ఇక తొమ్మిదవ రౌండ్లో రెండు వేల నూట పదిహేడు ఓట్ల ఆధిక్యం. ఇక చివరి రౌండ్ పదవ రౌండ్లో కాంగ్రెస్ వెయ్యికి పైగా ఓట్ల ఆధిక్యాన్ని సంపాదించి మొత్తంగా ఈ పది రౌండ్స్లో కలిపి అద్భుతమైనటువంటి మెజార్టీ ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది. మళ్ళీ చెప్తున్నాను, jubilee hills చరిత్రలోనే ఇంత మెజార్టీ గత కొన్నేళ్లలో ఎప్పుడూ రానట్టుగా చెప్తా ఉన్నారు. ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది మెజార్టీతో ఘన విజయం సాధించారు నవీన్ యాదవ్. ఆయన కౌంటింగ్ ప్రారంభం కావటానికి ముందే మంచి మెజార్టీతో మనం గెలవబోతున్నాం, చూస్తూ ఉండండి అని చెప్పారు. ఆయన చెప్పింది చెప్పినట్టుగా అద్భుతమైనటువంటి విజయం ఇక్కడ నమోదైంది. ఇక ఒక్కసారి మన ట్రాక్ రికార్డు కొంచెం వెనక్కి వెళ్ళి చూస్తే అసలు jubilee hills నియోజకవర్గంలో ఎంత మెజార్టీలు వచ్చాయి, ఇప్పుడు ఎంత మెజార్టీ వచ్చిందో మీకే అర్థమవుతుంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తెలంగాణ వచ్చినటువంటి సంవత్సరంలో మొదటిసారి బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన సంవత్సరంలో బీఆర్ఎస్ అప్పుడు గోపీనాథ్, మాగంటి గోపీనాథ్ తొమ్మిది వేల రెండు వందల నలభై రెండు ఓట్ల మెజార్టీ సాధించారు. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో పదహారు వేల ఓట్ల మెజార్టీ మాగంటి గోపీనాథ్ సాధించారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో మొన్న పదహారు వేల మూడు వందల ముప్పై ఏడు ఓట్ల మెజార్టీ వచ్చింది. సో రెండుసార్లు పదహారు వేలు, అంతకుముందు కొంత ఎక్కువ వచ్చినప్పటికి కూడా ఇప్పుడు మాత్రం అంతకు మించి గత మూడు పర్యాయాల్లో రానటువంటి మెజారిటీ ఇప్పుడు నవీన్ యాదవ్కు వచ్చింది. ప్రస్తుతం జరిగినటువంటి ఈ ఉప ఎన్నికల్లో నవీన్ యాదవ్ ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది గతంలో కంటే చాలా ఎక్కువ ఓట్ల ఆధిక్యాన్ని, మెజారిటీని సంపాదించారు. నవీన్ యాదవ్ ఒకటే చెప్తా ఉన్నారు, నన్ను నమ్మారు ప్రజలు, నేను లోకల్గా ఉంటాను, ఇక్కడ ఎవరు ఫోన్ చేసినా, ఏ ఆపద ఉన్నా, ఏ సమస్య ఉన్నా యువకుడు లోకల్గా ఉంటాడు, బీసీ అభ్యర్థి మనం గెలిపించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరూ నమ్మారు. కాంగ్రెస్ పార్టీ చాలా మంచి కార్యక్రమాలు చేస్తుంది, అభివృద్ధి చేస్తుందని ఆ నమ్మకం ప్రజలు ఉంది కాబట్టి నన్ను హక్కున చేర్చుకున్నారు, గెలిపించుకున్నారని చెప్పి నియోజకవర్గ ప్రజలు అభిప్రాయమే ఈరోజు నిజమైంది అని నవీన్ యాదవ్ చెప్పిన పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఈ విజయాన్ని ఒక మంచి విజయంగా చూడాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ రెండేళ్ల పాలనకు రెఫరెండం అని కేటీఆర్ అన్నారు. సో డెఫినెట్గా ఇది నిజంగా రెఫరెండమే అని చెప్పి కాంగ్రెస్ నాయకులు కూడా చెప్తున్న పరిస్థితి. ఇక్కడ ఒక ఇంకొక ముఖ్యమైన విషయం, మూడవ స్థానంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఇక్కడ వాళ్ళ ప్రత్యర్థులు విమర్శించినట్టుగానే డిపాజిట్ గల్లంతైనటువంటి పరిస్థితి ఉంది. ఈ నవీన్ యాదవ్ గెలుపు తర్వాత ఘన విజయం క్లారిటీ వచ్చిన తర్వాత తెలంగాణ భవన్లో కేటీఆర్ కూడా మాట్లాడారు. మేము మేము సమీక్షించుకుంటాం, ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి విజయం సాధించారు, మేము దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నాం. ఈ రెండేళ్లలో బీఆర్ఎస్ మంచి పాత్ర పోషించింది, మాగంటి సునీత చాలా బాగా పోరాటం చేశారు. ఇదే విధంగా మా పనితీరు మెరుగుపరుచుకుని ఇంకా ముందుకు పోతాం, భవిష్యత్తులో బలమైన ప్రతిపక్షంగా పనిచేస్తాం అని కూడా కేటీఆర్ నవీన్ యాదవ్ విజయాన్ని స్వాగతించినటువంటి పరిస్థితి ఉంది.